హలో అందరికీ, ఈరోజు వీడియోలో పాలకూరతో రొటీన్గా చేసుకునే పప్పు కూర కాకుండా కొంచెం డిఫరెంట్గా పాలకూరతో పొడిపప్పుని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ఇక్కడ నేను 6 మీడియం సైజు పాలకూర కట్టలను తీసుకున్నాను. అలాగే 180 గ్రాములు కందిపప్పును తీసుకున్నాను. మొదటగా కందిపప్పుని ఒక 2 సార్లు వాష్ చేసి ఇందులోకి వాటర్ని యాడ్ చేసి ఒక అరగంట సేపు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. అలాగే పాలకూరను కట్ చేసి వాష్ చేసి ఈ పాలకూరను స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పాలకూరలో కొంత పాలకూరను యాడ్ చేసి ఈ పాలకూర మీద నానబెట్టుకున్న కందిపప్పు మొత్తాన్ని యాడ్ చేయాలి. ఈ కందిపప్పు పైన మిగతా పాలకూర ఉంటుంది కదా, అదే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలకూరని లేయర్గా వేసి పప్పుని యాడ్ చేశాను. ఎందుకంటే డైరెక్ట్గా మనం పప్పుని యాడ్ చేస్తే బాటంలో పప్పు స్టిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని ఈ విధంగా పాలకూరను లేయర్గా వేశాను. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చాక చూస్తే వీడియోలో చూపెట్టే విధంగా ఉంటుంది పాలకూర కందిపప్పు ఉడికాక. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, 10 వెల్లుల్లిపాయలు, వీటిని నేను చిన్నగా కట్ చేసి వేశాను వెల్లుల్లిపాయలను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేయాలి. అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసి తాలింపుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ఆల్రెడీ ఉడకబెట్టిన కందిపప్పు పాలకూరను యాడ్ చేయాలి. ఇది లో ఫ్లేమ్ పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఇక్కడ నేను కుక్కర్లో పాలకూరను యాడ్ చేసేటప్పుడు వాటర్ని ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదు. మనం ఆల్రెడీ పాలకూరని వాష్ చేసి స్ట్రెయినర్లో వేసాము, అయినా కూడా కొంత మాయిశ్చర్ అనేది ఉంటుంది. సో అది చాలు ఉడకడానికి, అందుకే స్పెషల్గా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. లో ఫ్లేమ్లో అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది అవ్వడానికి సుమారు 15 నిమిషాల సమయం పడుతుంది పొడి పొడిగా అవ్వడానికి.
మీకు వీడియోలో చూపెట్టే విధంగా పొడి పొడిగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching the video.